యేసు రక్తమే జయము జయము రా.
స్తోత్రం. మన ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. యేసు రక్తమే జయం. అందరూ బాగున్నారా? అందరూ దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ సమయంలో మీ ముందు రావడానికి ముఖ్య కారణం ఏమన్నదంటే, ఈ శుభ శుక్రవారం మరి మరికొన్ని మాటలు, దేవుని మాటలు మరి మీ ముందుకు తెలియపరచడానికి ఇది ఈ రీతిగా ఈ సమయంలో మీ ముందుకు రావడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న పల్లవి పాడుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు జ్ఞాపకం చేసుకుందాం. స్తోత్రం. దేవుని ప్రేమ ఇదిగో, దేవుని ప్రేమ ఇదిగో, జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకునినా పరలోక జీవంబు మనకబ్బును. దేవుని ప్రేమ ఇదిగో, జనులార భావంబునం తెలియరే, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుడు పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, మన శరీరము దాల్చెను, ఆ ప్రభు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో, జనులార భావంబునం తెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక రాజ్యంబు మన కబ్బును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి దేవుని లేఖనంలో ఇదిగో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇదిగో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటివి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇది ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా రాయించబడి ఉన్నది. గ్రంథపు చుట్టలో దేవుని మాటలు ఏ రీతిగా రాయబడి ఉన్నాయో అలాగే మనము మనం జీవించిన జీవితాన్ని బట్టి, మనం మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న విధానాన్ని బట్టి మన పేరు కూడా గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు తనకు చెప్పిన బాధ్యత ఏ రీతిగా సంపూర్ణంగా నెరవేర్చి మరియు తిరిగి దేవుని రాజ్యానికి ఏ రీతిగా వారసుడయ్యాడో అదే రీతిగా మన పేర్లు కూడా గ్రంథపు చుట్టలో లెక్కించబడి ఉండి రాయబడి ఉన్నది కనుక మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా మనం ఉన్నాం కనుక మనం కూడా దేవుడు తెలియపరిచిన పనిని, మనకు అప్పచెప్పిన పనిని సంపూర్ణంగా ఈ లోకంలో నెరవేర్చి దేవుని రాజ్యానికి వారసులం అవుదుగాక. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం దేవుని రాజ్యానికి ఏ రీతిగా వారసులం అవుతామో, ఆ రాజ్యంలో, ఆ మహిమ రాజ్యంలో మనం ఏ రీతిగా ఉంటామో, మరి చెప్పిన పనిని సంపూర్ణంగా ఈ లోకంలో నెరవేర్చి దేవుని రాజ్యానికి వారసులం అవుదుగాక. ఆమేన్. స్తోత్రం, హల్లెలూయా. అలాగే మనం దేవుని రాజ్యానికి ఏ రీతిగా వారసులం అవుతామో, ఆ రాజ్యంలో, ఆ మహిమ రాజ్యంలో మనం ఏ రీతిగా ఉంటామో, మరి పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో సిలువ మీద ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏడు మాటలు చెప్పిన విధంగా మనం కూడా ఆ మాటలకు లోబడి ఆ మాటల ప్రకారం ఆయన చిత్తం నెరవేర్చే వారిలాగుంటే దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. దేవునికి స్తోత్రం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం చూద్దాం ఒకసారి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో ఇదిగో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించండి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేసి కొరడాలతో కొట్టి తలపైన ముళ్ళ కిరీటం పెట్టి ఎంత ఎన్ని మాటలు దూషించినా, కొట్టినా, ఎంత హింసించినా గాని ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవునికి ఈ రీతిగా తెలియపరుస్తున్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించండి అని సిలువ మీద మొదటిగా ఈ మాట పలకటం జరిగింది. మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి మాదిరిగా ఉన్నాడు కనుక మనం కూడా మనం కూడా మనల్ని ఎంతమంది దూషించినా, ఎంతమంది హింసించినా, ఎంతమంది బాధ పెట్టినా దేవుని ప్రేమ మనలో ఉంది కనుక మనం కూడా ప్రతి వారిని క్షమించే హృదయం కలిగి ఉందుముగాక. ఆమేన్. దేవుని రాజ్యానికి వారసులు అవుదుగాక. స్తోత్రం, హల్లెలూయా. అలాగే రెండో మాటగా, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా నేను చెప్పుచున్నాను అని చెప్పి అని చెప్పి సిలువలో ఈ రెండో మాట మాట్లాడటం జరిగింది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండవ వచనం, నలభై రెండు నలభై మూడులో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు యేసుక్రీస్తు వారితో పాటు మరి ఇద్దరు దొంగలని సిలువ వేయడం జరిగింది. మనం లేఖనాల్లో చదువుకున్నాం, చాలాసార్లు విన్నాం. అలాగే నమ్మాలి మనం. ఆ సిలువ మీద ఉన్న దొంగలలో ఒక దొంగ అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మలేదు. మరి ఒక దొంగ అయితే, తండ్రి రేపు నీవు ఈ రాజ్యముతో వచ్చేటప్పుడు నన్ను కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటారా అని చెప్పి కన్నీళ్లు విడిచి నమ్మకంగా ప్రభువుని వేడుకోవడం జరిగింది. అదే రీతిగా మనం చేసే పనులు కూడా మనకి మాదిరిగా ప్రభువుని యేసుక్రీస్తు వారు ఉన్నాడు కనుక, మనకు మాదిరి ప్రభువుని యేసుక్రీస్తు వారే కనుక, నిత్య రాజ్యం కనుక, దేవుని రాజ్యం కనుక మనం కూడా దేవుని నమ్మేవారిలాగా ఉండాలి. చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని లేఖనంలో తెలియపరిచి ఉన్నది. అలాగే ప్రతి విషయంలోనూ మనము దేవుని నమ్మేవారిలా ఉండాలి. అలాగే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడు నలభై రెండు నలభై మూడవ వచనంలో వ్రాయబడిన విధంగా ఆ దొంగతో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్మితే మనకు కూడా దేవుని రాజ్యంలో వారసులం అవ్వడానికి అర్హత కలిగి ఉంటామని చెప్పి లేఖనం తెలియపరుస్తుంది. అలాగే మూడో మాటగా, అమ్మా ఇదిగో నీ ప్రియకుమారుడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ రీతి, ఈ లేఖనంలో ఇరవై ఆరో వచనంలో ఈ రీతిగా తెలియపరిచి ఉన్నది. మనము కూడా ఈ లోక సంబంధమైన ఆశల్లో పడి, ఈ లోక సంబంధమైన క్రియల్లో పడి, ఈ లోక సంబంధంలో కలిసి హల్లెలూయా. అలాగే నాలుగో మాటగా ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ మీద పలికిన నాలుగో మాటగా ఇదిగో ఈ రీతిగా పలికి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరు నలభై ఏడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం నలభై ఏడవ వచనం ఈ రీతిగా లేఖనాలు రాయబడి ఉన్నాయి. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్క క్షణమే, ఒక్క క్షణం కూడా లేదు అలా చేయి విడిచి అలా పట్టుకున్నందుకు చాలా బాధపడి చాలా ఇబ్బంది కలిగి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడితివి, ఏలి ఏలి లాభ సబక్త అని లేఖనంలో వ్రాయబడి ఉంటుంది. మనం కూడా దేవునితో ఈ రీతిగా సహవాసం కలిగి దేవునితో అంటుకట్టుకొని దేవునితో నడిచే విధంగా ఇదిగో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్క క్షణం కూడా దేవుడు చెయ్యి విడిస్తే ఎంత బిగ్గరగా కేక వేసి ఏ రీతిగా ఇబ్బంది పడ్డాడో అదే రీతిగా మనం కూడా ఉన్నామో లేవో ఒకసారి పరిశోధన చేసుకుందాం. దేవునితో సహవాసం కలిగి దేవునితో అంటుకట్టుకునే విధానంలో ఉంటే మనం కూడా ఆ నిత్య రాజ్యానికి వారసులం అగుదునుగాక. స్తోత్రం, హల్లెలూయా. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన సిలువలో పలికిన ఐదో మాటగా నేను దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం ఇది ఈ రీతిగా సెలవు ఇవ్వటం జరిగింది. ఈ రీతిగా వ్రాయబడినది, నేను దప్పికొనుచున్నాను అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడినట్టుగా ఇక్కడ మనకి కనపడుతుంది. చాలామంది అజ్ఞానులు, తెలివి తక్కువ వాళ్ళు, మతోన్మాదులు, ఆ యేసుప్రభు వారికి దప్పికైని అయ్యి అని చెప్పి చాలామంది హేళన చేస్తూ మాట్లాడతారు. వాస్తవంగా అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు దప్పికొంది మంచినీళ్ళు కాదు, ఆయన ఆత్మలు దప్పికొని ఉన్నాడు. మనము ఆత్మలు సంపాదించే వారిలాగా ఉండాలి. మన మాటలు, మన క్రియలు, మన ప్రవర్తన మనల్ని చూసి మనల్ని చూసిన తర్వాత అనేకులు మన మాదిరిలో వచ్చేటట్లు ఉండాలి. ఆత్మలు భారం కలిగి ఉండాలి అని చెప్పి ఈ లేఖనంలో తెలియపరిచి ఉన్నాడు. మంచినీళ్ళు తప్పి కాదు, అది ఆత్మల దప్పిక. ఇది ఈ రీతిగా ఐదో మాటగా మనం తెలియపరచుకుంటాం. వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది కనుక పూర్తిగా వివరించలేకపోతున్నాం. దేవుని చిత్తం అయితే మరొకసారి ఈ మాటలు తెలియపరుద్దాం. అలాగే ఆరో మాటగా, ఇందాక ఐదో మాట చెప్పుకున్నాం, ఆరో మాటగా సమాప్తమాయను అని చెప్పి యెహో తెలియపరచడం అనేది యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనంలో ఇది ఈ రీతిగా వ్రాయబడి ఉంటది. సమాప్తమాయను ప్రభువా, మీరు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా పూర్తి చేసి ఉన్నాను, సమాప్తమాయను అని చెప్పి స్పష్టంగా ఈ మాట పలికి ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుడు యేసుక్రీస్తు వారిని ఏ రీతిగా పుట్టించాడో అదే రీతిగా మనల్ని కూడా ఈ లోకంలో పుట్టించి ఉన్నాడు. మనం కూడా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్కరిని క్షమించే హృదయం కలిగి ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరిని ఆ రీతిగానే ఉంచాలి. అలాగే మనం ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్మే రీతిగా ఉండాలి. అలాగే ఈ లోక సంబంధమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోక సంబంధమైన మనకి ఏమి రావు, నిత్య రాజ్యమే మన గోలు. అలాగే ఆత్మలో దాహం కలిగి ఉండాలి మనం కూడా. దేవుడు ఏ రీతిగా సమాప్తమైన అని చెప్పున్నాడో మనం కూడా అదే రీతిగా ప్రభువా మీరు నన్ను ఈ లోకంలో పుట్టించినందుకు ఇదిగో పాటు నీ పనితో పాటు నా పని కూడా నేను చేసుకున్నాను బ్రతుకటానికి. అయ్యా నేను కూడా ఆత్మల భారం కలిగి దప్పికొని ఉన్నాను అని మరికొన్ని ఆత్మలు రక్షించాను.
మీరు మాకు మాదిరి అయి ఉండారు కనుక మేము కూడా సంపూర్ణంగా నేను మేము నీతో అంటుకట్టుకొని సంపూర్ణంగా మీరు మాకు ఇచ్చిన పనిని పూర్తి చేసి ఉన్నాము అని చెప్పి ధైర్యంగా యేసుక్రీస్తు వారితో మాట్లాడే విధంగా ఉండాలి మనం. అలాగే ఏడో మాటగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్పుచున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఈ రీతిగా తెలియపరిచి ఉంటుంది, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్పుచున్నాను. పరిపూర్ణంగా సంపూర్ణంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ రీతిగా చెప్పి ఉన్నాడో అదే రీతిగా మనం కూడా యేసుక్రీస్తు వారితో, మనకు యేసుక్రీస్తు వారు మాదిరి ఉన్నాడు, మాదిరిగా ఉన్నాడు కనుక మనం కూడా ప్రభుతోటి ఈ మాటలు చెప్పే విధంగా ఉండి ప్రతి ఒక్కరిని క్షమిస్తూ నమ్మకం కలిగి దేవునితో సహవా సహవాసం కలిగి నిత్య రాజ్యం చేరుకునే వారిగా ఉందుముగాక. ఆమేన్. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనంలో ఏ రీతిగా వ్రాయబడి ఉన్నదో అలాగే, అప్పుడు నేను గ్రంథపు చుట్టల్లో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటివి. చాలా చక్కగా యేసుక్రీస్తు వారు దేవునితో ఈ మాట చెప్పి ఉన్నాడు. అలాగే మన పేరు కూడా మన పేరు కూడా గ్రంథపు చుట్టలో లెక్కించబడి ఉన్నది. మనం కూడా దేవుని పని పరిపూర్ణంగా సంపూర్ణంగా చేసి దేవుని రాజ్యానికి వారసులం అవుదుముగాక. దేవుని రాజ్యంలో మనం అందరం ఉందుముగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయంలో ఈ రీతిగా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య, ఇట్టి కృపని మాకు ఇచ్చినందుకు తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. ఎక్కడి వారమో ఎప్పటి వారమో కేవలంగా నీ ప్రేమ వలన ఇది ఈ రీతిగా మేమందరం కలుసుకొని నీ లేఖనాలు నీ మాటలు మేము వినే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు నీకే స్తోత్ర వందనాలు, స్తోత్రాలు. మాటలు తండ్రి మా మనసులో నీరు కట్టి ఫలింపజేసే కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ సమయంలో ఈ రీతిగా మీ ముందుకు రావటం జరిగింది. మరికొన్ని వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. మా కొరకు, మా కుటుంబం కొరకు మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. యేసు రక్తమే జయం.